ఇచ్చినందుకు మొట్టమొదటిగా ఇక్కడున్న all the students, first of all I thankful.
చిన్ననాటి తిరిగిరాని మధుర జ్ఞాపకాలను ఒకరినొకరు పంచుకున్న రెండు వేల ఒకటి సంవత్సరం పదవ తరగతి బ్యాచ్. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత ఇరవై ఐదేళ్ల క్రిందట పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనానికి నాటి గురువులతో పాటు వివిధ స్థాయిల్లో స్థిరపడ్డ పూర్వ విద్యార్థులందరూ హాజరై చిన్ననాటి మధురమైన జ్ఞాపకాలను నెమరేస్తూ ఆనందోత్సవాల నడుమ గడిపారు. ఆత్మీయ సమ్మేళనానికి తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఆహ్వానించి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. నాటి గురువు విశ్రాంత ఉపాధ్యాయులు రామ్ కుమార్ జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఉపాధ్యాయులు శాంతికుమార్ సింగ్, రామ్ కుమార్, సత్యం రాజు, శ్రీధర్, సురేందర్, ఎస్ వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ రెడ్డి, రాణి జయప్రదలను శాలువలు కప్పి జ్ఞాపికలు అందించి సన్మానించి గురువులకు పాదాభివందనం చేసి ఆశీర్వాదాలు పొందారు. ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇరవై ఐదేళ్ల తర్వాత చిన్ననాటి మిత్రులందరూ ఒకే చోటకు చేరి కలుసుకోవడం జీవితాంతం గుర్తుండే మధురమైన మధురానుభూతి అని, అలాగే వివిధ హోదాల్లో ప్రభుత్వ, ప్రైవేటు, వ్యాపార, రాజకీయ రంగాల్లో స్థిరపడ్డామని, ఇలాగే ప్రతి ఏటా క్రమం తప్పక ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తామని అన్నారు. ఆత్మీయ సమ్మేళనానికి పూర్వ విద్యార్థులు Shanigarapu Janardhan, M Mallareddy, G Santosh, V Praveen, B Ramesh, V Devadasu, G Nathaniel, Ramreddy, G Pullareddy, Hajipasha, Sampath, Satish, Moinuddin, Raju, Satyanarayana, Anandam, P Swathi, Sunitha, Archana, స్వప్నలు హాజరయ్యారు.
ఇచ్చినందుకు మొట్టమొదటిగా ఇక్కడున్న all the students, first of all I thankful to pillars, four పిల్లర్స్గా నిలబడ్డ సంతోష్, మల్లారెడ్డి, ప్రవీణ్, ఇంకెవరున్నారు, రమేష్, రాజు, సంబడి పర్సన్స్ అంటే కమ్యూనికేట్ చేయడానికి చాలా హ్యాపీ. నేను I was physically జర బెడ్ సిక్ అవ్వడం వల్ల నేను కూడా వాళ్ళతో పార్టిసిపేట్ చేయలేకపోయినా. నేను లేకపోతే హైపర్ యాక్టివ్ నేను కూడా వాళ్ళతో. ఫస్ట్ అంతకంటే ముందు గౌరవనీయులు వేదికను అలంకరించిన
అబ్బో, బాగానే రాసుకొచ్చినావు, ఏం అది?
ఉపాధ్యాయులు గౌరవనీయులు పూజ్యులు Ram Kumar sir, Sridhar sir, Satyam Raj sir Telugu, Shantikumar sir, Rajireddy గారు, సుదర్శన్ సార్, శ్రీనివాస్ రెడ్డి గారు కెమిస్ట్రీ, సోషల్ సార్, Teachers all all of respected you, honour you. చాలా మీరంటే గౌరవం, ఇంట్రెస్ట్ ఇవాళ నన్ను ఇక్కడ రప్పించింది. యాక్చువల్లీ నేను రాననుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సంతోష్ గారు వాళ్ళంతా కూడా కొంచెం ఖచ్చితంగా రావాలని ప్రెషర్ చేస్తే వచ్చిన, చాలా ఇబ్బంది ఉండి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మిమ్మల్ని అందరినీ కలవడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడ ఈ స్కూల్ నాకు ప్రత్యేకం, ఇది నా ఇల్లులాగా భావించడం, ఈ గ్రౌండ్ నాకు ప్రత్యేకం. స్కూల్ అయిపోగానే అందరు ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళు ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళు బట్ స్కూల్ బ్యాగ్స్కి ఇంటికాడ పెట్టి సైకిల్తో బ్యాట్తో నేను మళ్ళీ ఇక్కడికి వస్తున్నాను. సైకిల్ విత్ బ్యాట్తోని ఇదే ఇదే గ్రౌండ్లో వస్తాను నేను. ఆఫ్టర్ ఫోర్ ఫోర్ థర్టీ ఇక్కడికి వచ్చి గ్రౌండ్లోకి వచ్చి మా సీనియర్స్ సీనియర్స్ సూపర్ సీనియర్స్తోని క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్ ఆడుతూ వాళ్ళని వాళ్ళను కూడా నేను లీడర్గా మూమెంట్ చేస్తూ వాళ్ళని లీడ్ చేసేవాడిని.
జనార్దన్ సిక్స్ అక్కడ నుంచి కొడితే బ్యాక్ స్కూల్ వెనుక పడేది.
యాక్చువల్లీ చాలా డిస్టిక్ దాకా నేను వెళ్ళిపోయినా అసలు క్రికెట్లో చాలా బ్రహ్మాండమైన పరిస్థితుల్లో శాంతికుమార్ సార్ తెలుసు, బ్రహ్మాండమైన సిచ్యువేషన్లో కరీంనగర్ దాకా వెళ్ళి నేను ఆడినటువంటి వాడిని. ఈ మండలాల చుట్టూ కూడా నా పేరు తెలుసు హండ్రెడ్ పర్సెంట్. నేను యాక్చువల్లీ ఒక దశలో రంజీ ప్లేయర్గా పోదామని అనుకున్న సిచ్యువేషన్ అది. బట్ ఇంకా సిచ్యువేషన్ దాన్ని దాటి నేను ఎంసీజే వైపు వెళ్ళిపోయాను సార్, కమ్యూనికేషన్ జర్నలిజం వైపు వెళ్ళిపోయినా. అదే స్టడీస్లో కంటిన్యూ చేసుకుంటూ ప్రస్తుతం నేను మంచిర్యాల డిస్టిక్ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో. చాలా గౌరవప్రదమైనటువంటి నాకు ప్రొఫెషన్ లభించిందని నేను సాటిస్ఫై అవుతున్నా. ఎవరికి వాళ్ళు వాళ్ళ నైపుణ్యం ఉన్నటువంటి రంగంలోకి వెళ్ళిపోవచ్చు, అందులో ఎటువంటి తారతమ్యం లేదు, అరమరికి అంతకంటే లేదు. డెఫినెట్గా వాళ్ళంతా కూడా రాణించాలి, వాళ్ళు అనుకున్న రంగంలో రాణించాల్సిందే, రాణించాలి. వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్కిల్స్ ఉంటాయి, they have to project them. ఆ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు అంతే. అంతే తప్ప ఎవరో అయ్యారు మనం కాలేకపోయినా మనం కాంపేర్ చేసుకొని మనం బాధపడి క్రిటిసైజ్ కావాల్సిన అవసరం అంతకంటే లేదు. We have to great our home. ఎవరింటికి వాళ్ళు హీరోలు, కథానాయకులు, డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మూమెంట్ లేని ఇల్లు ఇల్లు నడవదు ఖచ్చితంగా. ఎవరికి ఇంటికి వాళ్ళు హీరో. నేను నా ఇంటికి నేను హీరో అనుకుంటాను నేను డెఫినెట్గా. సంతోష్ ఇంటికి సంతోష్ అవుతాడు, మిగతా దేవదాస్ ఇంటికి దేవదాస్ అవుతాడు. అది ఎవరింటికి వాళ్ళు హీరోలే అనుకోవాల్సిందే, ఖచ్చితంగా ముందుకెళ్లాల్సిందే. ఎవరు చింతించాల్సిన అవసరం లేదు, అయ్యో అని చింతించాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా. రెండు వేల ఒకటి ఎస్ఎస్సిలో పూర్తి చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూస్తే ఒక్కసారి, ఇప్పుడు చూసిన నా చూసినా కూడా ఫేసెస్ ఏ పెద్దగా చేంజ్ ఏమి అనిపించట్లేదు. చాలా బాగున్నాయి, చాలా తాజాగా ఫ్రెష్గా అదే ముఖాలు అట్లే ఉన్నాయి. కాకపోతే కొంచెం అది జెంట్స్ అయితే కొంచెం చేంజ్ అయ్యిండ్రు, గర్ల్స్ మాత్రం అట్లనే ఉన్నారు అనిపిస్తుంది నాకైతే. డెఫినెట్గా అదే గుర్తుపట్టలేనంత విధంగా అయితే ఏం లేరు.
గురువుల గురించి ఒక చిన్న మీకు అక్షరం మాల సార్. మనిషిని మనిషిగా మార్చే మహనీయుడు గురువు. మనుషులను మృగంలా కాకుండా చూసే మహానుభావుడు కూడా గురువే. నెక్స్ట్, మనలో జ్ఞానాన్ని సృష్టించి సృష్టించే బ్రహ్మ, మనలో అజ్ఞానాన్ని మసి చేసే మహేశ్వరుడు. ఖచ్చితంగా ఈ మూడు త్రిమూర్తులను కలి కలగలిపిన వ్యక్తి మన గురువు. మన శాంతికుమార్ సార్ కావచ్చు, వెంకటేశ్వర సార్ కావచ్చు, సుదర్శన్ సార్ కావచ్చు, శ్రీధర్ సార్ కావచ్చు, రామ్కుమార్ సార్ కావచ్చు, సత్యంరాజ్ సార్ కావచ్చు, రాజిరెడ్డి సార్ కావచ్చు, శ్రీధర్ సార్ కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, సురేంద్ర వచ్చే సురేందర్ సురేంద్ర సార్ గారు కావచ్చు. ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ఇంత పుషింగ్ చేసాం చేయడం చేయడం పట్ల ఇవాళ ఇంత ధైర్యంగా ముందుకు వచ్చి మనం ఇంత మనం కార్యక్రమం చేసుకుంటూ ఈ రకంగా మనం తెలివిగా మనం సమాజంలో మనదైన వృత్తిలో కొనసాగుతున్నాం. ఆనాడు ఎటువంటి సౌకర్యం లేని పరిస్థితుల్లో ఇంత విద్య నేర్పించి, క్రమశిక్షణ నేర్పించి, ఒక డిసిప్లిన్ అంటే ఏంటిది అనేది మనకు చూపించి మనల్ని ఒక విద్యావంతుడిగా, ఒక బుద్ధిమంతుడిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసినటువంటి గురువులకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఖచ్చితంగా రుణపడి ఉండాలి, ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకనంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మనం ఊహ నేర్చుకునేటువంటి సందర్భం అది. ఊహ నేర్చుకున్న తర్వాత మనం బయటకు వెళ్తాం, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ లేకపోతే ఇంకోటో, జస్ట్ అది మనము ఎంటర్ అవుతున్నాం బయటికి అంతే. ఆ ఎంటర్ అయ్యే సిచ్యువేషన్ చాలా కీలకమైనటువంటి సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ మనకు కల్పించినటువంటి మన గురువులందరికీ కూడా అందరికి కూడా పాదాభివందనం. పేరు పేర్ల మీ మీ మీరు ఆజన్మాంతం రుణపడి ఉంటారు డెఫినెట్గా. ఎందుకంటే మీ ఇంపాక్ట్, మీ ప్రభావం, మీ ప్రభావం నా మాటలలో ఉండొచ్చు, నా మంచితనంలో ఉండొచ్చు, నా ఆత్మీయతలు ఉంటుంది ఉంటుంది డెఫినెట్గా. ఇక్కడ ఉన్న నా ప్రతి ఒక్కరికి ఏదో రకంగా హెల్ప్ఫుల్ ఉండాలని అనుకుంటా, అది నా మనస్తత్వం. ప్రతి ఒక్కరు అట్లా అనుకోవాలి అనుకోవాలి. మాది మానవత్వం, మానవీయ కోణం, ఖచ్చితంగా మానవీయ కోణం ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఆవిష్కరించాలి. అది ఇంతకుముందు మన సంతు చెప్పిండు, రమేష్కి మనం ఏదో చేసినాం, కాంపెన్సేషన్ చేసినాం, ఇంకా సర్వీస్ ఓరియంటెడ్ చేసినాం, ఇంకా ముందు కూడా చేయాలి. ఇది రిఫ్రెష్మెంట్, ఇది ఒక రిఫ్రెష్మెంట్. ఇక్కడ నుంచి మనం ఒక జర్నీ స్టార్ట్ చేయాలి. మిడిల్ డ్రాప్లో మనం ఉన్నాం, యవ్వనంలో మనం ఉన్నాం, ఆల్రెడీ బాల్యం అయిపోయింది, యవ్వనంలోకి వచ్చేసినాం. నెక్స్ట్ లెవెల్కి మనం వెళ్ళేటప్పుడు మన సేవ నిరతిని చాటుకోవాల్సిన అవసరం డెఫినెట్గా ఉంటుంది. ఉన్నదా లేదా? ఉందా లేదా? అదే నేను I'm right are wrong? ఏం లేదు, స్పందన లేదు, మరి రెస్పాన్స్ లేదు కదా ఇట్లా. అయితే ఇక్కడ నుంచి నేను నేర్చుకున్నటువంటి విద్య చాలా మట్టుకి చాలా నన్ను నిన్ను నన్ను డిసిప్లిన్ నిల్చోబెట్టింది. ఎకనామికల్లీ నేను ఇక్కడ ఉన్నప్పుడు నేను పూర్వం కాదు, డెఫినెట్గా నాకు నాకు ఎంత ఎకనామికల్ సపోర్ట్ ఉంది కాబట్టి ముందుకెళ్ళినా నేను హైదరాబాద్లో నేను కొంచెం ఇంకా రాణించాలనే ఉద్దేశంలో అక్కడికి వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఒక జిల్లాని నేను లీడ్ చేస్తున్న సిచ్యువేషన్లు ఇవాళ ఉన్నా అంటే ఒక ఇద్దరు ముగ్గురు లీడర్ని, ఎమ్మెల్యేలను మనం ప్రభావితం చేస్తున్నాం, ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాం అంటే because of my my education, my discipline. ఎక్కడ కూడా మనం రాంగ్ స్టెప్ చేయలేదు ఇంతవరకు కూడా, చేయొద్దు కూడా.
ఆనాడు మనకు తెలుగు సార్ వెంకటేశ్వర సార్ ఏమో పడుతుండే నేను సందులు సమాసాలు ఏంటి సార్ అసలు దాని మీనింగ్ నాకు తెలియదు. ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత ఆయన వదిలిపెట్టలేను నేను. సార్ ఇట్లా చేసి మీద నొప్పి పెట్టుకునే ఇబ్బంది పెట్టుకొని సత్యనారాయణ సత్యనారాయణ సార్ సార్ సత్యనారాయణ సార్ కాంపోజ్ రాగం పాడమని ఆయన ఇబ్బంది పెట్టుకొని, ఇటు రామ్మ సార్తో కెమిస్ట్రీ చెప్పమని ఫిజిక్స్ చెప్పమని ఆయన నెంబర్ పడుతుంది. చాలా అల్లరిలో నేను నెంబర్ వన్, నేను నెంబర్ వన్, ఆటలలో నెంబర్ వన్, ఎప్పుడు నెంబర్ వన్. డెఫినెట్గా ఎక్కడున్నా నేను నెంబర్ వన్ అట్లా అందరూ అనుకోవాలి. నేను నేను ఎక్కడున్నా నెంబర్ వన్ అనుకోవాలి. అనుకుంటేనే మన ఆత్మ ఆత్మస్థైర్యంతో ముందుకు పోగలుగుతాం. ఎక్కడైనా మనం ఒక ధైర్యంగా మనము మన ప్రత్యేకతను ప్రతిభను చాటుకోగలుగుతాం. ఇక్కడ ఏ సెక్షన్లో వాడు లీడర్ ఉన్నాడు డీడీ దేవదాస్ సంతోష్. అప్పుడు మనకు చిన్న కొంచెం అంటే అప్కమింగ్ ఇప్పటి నుంచి మనం అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నా. ఎక్కడ కూడా ఏమన్నా మన గ్రూప్లో మనం పోస్ట్పోన్ చేయడానికి కారణం ఏదో అనుకుంటున్నారు కానీ అది యాక్చువల్లీ ఏదైనా నా వైపు నుంచి అయినా మిస్టేక్ అయితే మాత్రం సారీ. డెఫినెట్గా నేను వెనక పోయే పర్సన్ కాదు. జనరల్ నేను ఆనెస్ట్ పర్సన్, నిజాయితీగా మనం ముందుకెళ్ళాలని కోరుకుంటా ప్రతి ఒక్కరు.
Continue continue leave it leave it leave it.
అలా ఓకే ఓకే ఆ నిజాయితీగా మనం ముందుకు పోవాలని, జెన్యున్గా ఉండాలని కోరుకుంటా ప్రతి అంశంలో. అట్లా నేను కొట్లాడతా, ఖచ్చితంగా నేను వెనక పోనెప్పుకోను. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా జనార్దన్ ఫస్ట్ ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోండి. డెఫినెట్గా వస్తా, సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అకేషన్కి వెళ్తున్నా, ఎట్లా చేయాలని నేను కొంచెం కొంచెం కొత్తదనాన్ని ఆవిష్కరించాలంటే మా ఫ్రెండ్ బార్బర్ స్ట్రైట్లింగ్ చేసింది. అది నాకు ఇష్టం లేదు వాస్తవానికి. మా మిస్సెస్ కూడా యాక్సెప్ట్ చేయలేదు. అరే ఎందుకు ఇట్లా చిన్నపిల్లలకి మళ్ళీ మారిపోతాను, స్ట్రైట్లింగ్ చేయడం ఎందుకు, ఆ కెమికల్ వేయడం అంత ఇబ్బంది అయింది అని అనేసరికి కొంచెం నాకు ఆ ఇంట్రెస్ట్ పోయింది వాస్తవానికి. అందుకే క్యాప్ పెట్టుకొని చేస్తున్నాను. నాకు హెయిర్.
మమ్మల్ని ఉన్నత మార్గంలో తీర్చడానికి మీరు చేసినటువంటి కృషి అది మేము మిమ్మల్ని అంటే మిమ్మల్ని మెచ్చుకునే స్థాయి మాది కాదు సార్. అంటే మీ కృషికి మేము ఎప్పుడు కూడా మేము దాసోహులం. మీరు మా మీద చూపించినటువంటి ప్రేమకు ఎల్లప్పుడూ మేము దాసోహులం.
ఈ గ్రూప్ నుంచి నూట తొమ్మిది మందిలో ఓన్లీ మేము ముగ్గురమే ఇంటర్ కాలేజ్ చదివినాం. మిగతా వాళ్ళంతా విజ్డమ్ అప్పుడున్న ప్రైవేట్ కాలేజీలో చదివినారు. సో అప్పుడు ఇంటర్మీడియట్లో కూడా ఒక విచిత్రమైన సంఘటన అర్థం చేసుకోండి. అందరూ ఇంగ్లీష్లో ఫెయిల్ అయినారు. మనకు ఉన్నప్పుడు ఐదు సబ్జెక్టులు అందరూ ఇంగ్లీష్లో ఫెయిల్ అయినారు. అందులో ఇంగ్లీష్ ఒకటి ఒక్కటి మాత్రమే పాస్ అయింది. మొదటి వ్యక్తిని నేనే, ఒక ఇంగ్లీష్ మాత్రమే వచ్చింది నాకు. సో మిగతా ఐదు సబ్జెక్టులు పోయినాయి. సో అందరూ చాలామంది అన్నారు, అరే నీకు ఒక్కరికి ఇంగ్లీష్ ఎట్లా వచ్చింది, ఆ ఇంగ్లీష్ కూడా ముప్పై ఐదు మార్కులు వచ్చినాయి. సో అక్కడ ముప్పై ఐదు మార్కుల నుంచి తర్వాత సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చేసినప్పుడు ఏం ఏం చేసామంటే ఈ ఐదు ప్లస్ ఇంకొక ఇంకొక ఆరు సబ్జెక్టులు దాదాపు పదకొండు సబ్జెక్టులు వన్ అటెంప్ట్లో కొట్టేశాను. ఓకే, మళ్ళీ దాని తర్వాత ఇంటర్ అయిపోయింది. ఇంటర్లో కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి సార్. ఆ ఫోర్ ఫిఫ్టీ కూడా అప్పుడు కూడా సీట్ రాలేదు డిగ్రీ కాలేజీలో.
ఎప్పుడూ ఇక్కడ నుండి వెళ్తుంటే అసలు స్కూల్లోకి వస్తుంటే ఇట్లా చూసుకుంటూ వెళ్తు వెళ్తుంటే అరే అందరూ ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చి గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటున్నారు. Twenty five years twenty five years అవుతుంది, అసలు మనం ఎందుకు చేసుకోవట్లేదు అని. అంటే some members are well settle, boys అయితే ఆల్మోస్ట్ మంచి గుడ్ పొజిషన్లో ఉన్నారని అనుకు విన్నాం. సో ఇది.
ఇంకా మన తెలుగు సార్ మన టెన్త్లో ఉన్నప్పుడు ఇది ప్రళయాగ్ని ఓల దశలెల్లను గప్పక విస్ఫలింగములు వదలక వాయుసారథి జవంబున తానిక వచ్చనేమి చేయుచు సుతులారా ఈ బిలమున వయ్యన పోయి చెరుంగ దీని గప్పద గణపాంసముల జాల భీమశిఖావలి తాకకుండా గన్. ఈ పద్యాలు ఈ టెన్త్ స్కూల్లో ఇక్కడ నేర్చుకునే ఇప్పటికీ నాకు నోటి. ఇంకా మనం.
రాత్రి పదకొండు గంటల రాత్రి నా స్టూడెంట్ సిఐ వీళ్ళ ప్రోగ్రాం పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితి ఉన్నది. మరి ఏంటి అంటే ఆ రాత్రి పదకొండు గంటల రాత్రి నాకు రెస్పాన్స్ ఇచ్చిండు మా సిఐ కోటేశ్వర్ సార్ అని, ఇప్పుడు కరీంనగర్ టౌన్ రూరల్ సిఐ. మీరు పర్మిషన్ తీసుకోండి సార్, ఎందుకు లేని గొడవ అంటే ఆ రాత్రి నేను మెసేజ్ పెట్టాను. కాబట్టి మనల్ని గౌరవించాలంటే మనలో కూడా నడవడిలో మార్పు రావాలి. అహం ఎవరైతే వీడుతామో వారికి అన్నీ కూడా శుభమే జరుగుతాయి. అహం నాస్తి శుభం, అహం నాస్తి శుభం. జై హింద్, జై హింద్, జై హింద్.
సభ ఆశీన సభమైన ఆసీనులైనటువంటి నా తోటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అలాగే ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి మరి ఈరోజు ఇంతమంది విద్యార్థులు అప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషము. మరి మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మీ అందరికి కూడా ఎన్నో విజయాలు కలగాలని చెప్పి మరీ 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 కోరుకుంటున్నా. మీ అందరినీ ఇలా చూడడము నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది. మరి మీ అందరికి కూడా ఇదే సంతోషం ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నా.
గ్రౌండ్లో ఇలా వెళ్తూ ఉంటే జనార్దన్ నా దగ్గరికి వచ్చి ఒక active voice passive voice doubt అడిగాడు. ఏమని అడిగాడు అతనికి గుర్తుందో లేదో నాకు తెలియదు. They painted the house green అనే యాక్టివ్ వాయిస్, సార్ దీన్ని ప్యాసివ్ వాయిస్గా ఎలా మార్చాలి చెప్పండి అని అడిగాడు. బహుశా అతనికి రాక అడిగిండో లేదా నన్ను టెస్ట్ చేయడానికి అడిగిండో నాకు తెలియదు.
The house was painted green by them అని చెప్పాను నేను. ఒక సంతోషం ఏంటంటే ఆ రోజు క్రమశిక్షణ చాలా ఉండేది. ఇంతకుముందు రామ్ కుమార్ సార్ ఒక మాట చెప్పింది, ఏంటిదంటే ఈరోజు అందరూ ఫోన్ యూజ్ చేస్తున్నారు, అలాంటిది మనం తగ్గించాలి అని. మీరు చదువుకున్నప్పుడు మన స్కూల్లో కంప్యూటర్ లేదు, సమాజంలో కూడా కంప్యూటర్ లేదు, సోషల్ మీడియా లేదు, టీవీ, స్మార్ట్ ఫోన్ లేదు. ఇవన్నీ మంచిదా చెడ్డదా అనే డిబేట్ చేయడం కంటే దాన్ని మంచికి వాడుకుంటే దానివల్ల ఎలాంటి నష్టం లేదు. నేను టీచర్ అయిన తర్వాత, టీచర్ అంటే నిత్య విద్యార్థి. ఆ రోజున్న నాలెడ్జ్తో నేను ఉంటే నేను అవుట్డేటెడ్, నన్ను స్కూల్లో ఎవరు పట్టించుకోరు పిల్లలు. సో నేను కూడా కంప్యూటర్ నేర్చుకున్నాను, కంప్యూటర్ పాఠాలని డిజిటల్గా పాఠాలని తయారు చేయడం నేర్చుకున్నాను. మన రాష్ట్రం నుంచి ఐదు మంది ఢిల్లీకి వెళ్తే నేను వెళ్ళాను దాంట్లో. నేనేం చెప్తున్నా అంటే మీరు కూడా అప్డేటెడ్గా, మీరు రకరకాల ప్రొఫెషన్స్లో ఉన్నప్పటికీ, ఏం పని చేయకుండా ఉన్నప్పటికీ, వ్యవసాయం చేస్తున్నప్పటికీ, దేవదాస్ వ్యవసాయం చేస్తున్నా అని చెప్పిండు, చాలా సంతోషం. అది that is a good and noble profession. అయితే వ్యవసాయంలో గతంలో ట్రాడిషనల్గా ఏదైతే వ్యవసాయం చేసిర్రో మన పెద్దలు, అలా కాకుండా ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మనం కొత్త పుంతల్ని తొక్కించి వ్యవసాయం చేయాలి. మనం చదువుకున్న వాళ్ళుగా వ్యవసాయం చేయడానికి, చదువులేని వాళ్ళు వ్యవసాయం చేయడానికి కావాల్సిన తేడాని మనం చూపెట్టగలగాలి. ఇదే.
चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें, इस वीडियो को लाइक करें। हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।